జనక్ భవన్లో కూడా గాంధీజీ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. R G one area vice president K Sadanandam ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి సీనియర్ వైస్ ప్రెసిడెంట్ ధర్మపురి ముఖ్య అతిథిగా హాజరై మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. గాంధీజీ సేవలను కొనియాడారు.
ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతిని భారతదేశ వ్యాప్తంగా అతి ప్రేమగా పిలిచే బాపూజీ ఆనాడు న్యూఢిల్లీలోని అతిపెద్ద భవనమైన బిర్లా హౌస్లో నాథూరామ్ గాడ్సే అనే ఒక తీవ్రవాది ఆర్ఎస్ఎస్ అతడు అతని ద్వారా హత్య చేయడం జరిగింది కాల్పులతో. అహింసా సిద్ధాంతంతో, సత్యాగ్రహం అనే ఒక పెద్ద ఆయుధంతో భారతదేశానికి మనకు స్వాతంత్రం సాధించి పెట్టిన మహాత్మా గాంధీ బాపూజీ హే రామ్ అని ఆ కాల్పుల్లో నేలకొరగడం భారతదేశ ప్రజలందరినీ దిగ్భ్రాంతిని గురి చేసింది. ఇప్పటికీ అరవై ఎనిమిది సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. ఈ భారతదేశం బాపూజీ ఏదైతే అమర నిరాహార దీక్షలు, సత్యాగ్రహాలు, అహింసా సిద్ధాంతం అనే ఒక వారిచ్చిన యొక్క స్ఫూర్తిని ఇప్పటికీ భారతదేశ ప్రజలు ఏ ఉద్యమాలు చేసినా మహాత్మా గాంధీ యొక్క జాడల్లోనే నడుస్తూ ఉంది.
ఇంకా ఈ కార్యక్రమంలో INTUC నాయకులు వడ్డపల్లి దాస్, ఆరెపల్లి శ్రీనివాస్, పోతరబోయిన సమ్మయ్య, గడ్డం వెంకన్న, కంకళ రమేష్ తదితరులు పాల్గొన్నారు.